శుక్రధ్యానం ప్రవక్ష్యామి. కళత్రపీడోప
శాంతయే సిద్ధ్యర్థం శుక్రహోమం కరిష్యామి. ఓం శుక్రస్తన్యజతం దరిద్రవాసంశేశ్వతావో భద్రాతే పోషణరత్రస్తు స్వాహా.
శుక్రగ్రహాయుధం నమః.
ఓం శుక్రస్తన్యజతం దరిద్రవాసి అవశేశ్వతావో భద్రాతే పోషణరత్రస్తు స్వాహా. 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 ఓం
శనైశ్చరాయ నమః.
అజస్వానస్య
జాతక వశాత్ శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి. ఆయుః పీడోప శాంతయే సిద్ధ్యర్థం శని హోమం కరిష్యామి.
ఓం సమగ్ర సూర్యః సంవాతమత్రమసద స్వాహా. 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 అసిస్వానస్య హరితసగోత్రోద్భవ వినయ్ కుమార్ నామధేయస్య కాకూర్వంశాన్వయ వినయ్ కుమార్ జన్మలగ్నవశాత్ స్థిత రాహు దోష పరిహార సిద్ధ్యర్థం రాహు హోమం కరిష్యామి.
ఇలా రా, మంచిది ఇది. అలా పట్టు.
సప్తమ స్థాన స్థిత కేతు దోష పరిహార సిద్ధ్యర్థం కేతు హోమం కరిష్యామి. ఓం కయా నక్షత్ర భువదూతి సదా వృతసకైశిష్ట వ్రత స్వాహా. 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 ఓం నక్షత్ర భువదూతి సదా వృదాసకాయ శిష్టవ్రత స్వాహ.
రాహుగ్రహాయ నమః.
నక్షత్ర భువదూతి సదా వృదాసకాయ శిష్టవ్రత స్వాహ.
రాహుగ్రహాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
నామాలంకరణ కుంకుమార్చన పూజాం సమర్పయామి. యం వాయు తత్వాత్మికాయే పూర్ణాహుదేవతాయం ధూపమాగ్రాపయామి. ధూపం సమర్పయామి.
అలా పైన పెట్టండి, అలా అక్కడే పెట్టండి.
పూర్ణాహుదేవతాయం సాక్ష్యం దీపం దర్శయామి.
సూర్య భగవాన్ ప్రత్యక్ష దీపం దర్శయామి.
నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్వతస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యమత్యన వర్పించామత్వస్తమతోర్పణమసి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తే ప్రక్షాళయామి. పాదే ప్రక్షాళయామి. శుద్ధాసనం సమర్పయామి.
గౌరీ, అమ్మోర్ సముద్ర పైకి
బ్రహ్మార్పణమస్తు. బ్రహ్మార్పణమస్తు.
గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవత సహిత ఆవాహితాది సర్వదేవత ప్రీత్యర్థం పూర్ణాహుతిం నివేదయామి. ఓం
పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. ఓం పూర్ణాదర్వి పరావత సుపూర్ణ పునరావత వస్నేవ హి క్రీణావహ యశమార్జ శతక్రతో స్వాహ.
సర్వం why
పూర్ణం స్వాహ.
పళ్ళు కింద ఎట్టండి. రైట్, దండం పెట్టుకోండి. పూర్ణాహుతిం సమర్పయామి. మనసులో అనుకో, నాకు వివాహం చమే వివాహం చమే అనుకో మనసులో, నాకు కోడలు కావాలని మీరు అనుకోండి. అనుకుని పోయిన అలాగే ఏదనుకుంటే అదే.
శం చ మే మయచ్చ మే ప్రియం చ మే అనుకామచ్చ మే సౌమనచ్చ మే భద్రం చ మే శ్రేయచ్చ మే వశ్యచ్చ మే యశచ్చ మే భగచ్చ మే క్షేమం చ మే దత్తా చ మే ధృతిచ్చ మే విశ్వం చ మే మహచ్చ మే సంవిచ్చ మే లయచ్చ మే మరుతం చ మే అమృతం చ మే అమోక్షం చ మే అనసూయచ్చ మే దేవాతుచ్చ మే దీర్ఘాయుత్వం చ మే అనమిత్రం చ మే అభయం చ మే సుఖం చ మే సుదినం చ మే. ఓం శాంతి శాంతి శాంతి.
సర్వం చ మే వివాహం చ మే వివాహం చ మే వివాహం చ మే భార్యా చ మే భార్యా చ మే భార్యా చ మే సర్వం చ మే. ఓం శాంతి శాంతి శాంతి.
ఆదిత్యాగ్రహ కర్పూర నీరాజనం సమర్పయామి. అక్కడ పెట్టామ్మా. ఇద్దరికి పువ్వు ఇవ్వమ్మ, డబ్బు పువ్వు ఇవ్వు. ఓకే, సోఫాలో కూర్చోండి మీరు. బాబు నువ్వు అక్కడ కూర్చోమ్మా. గురువు శిష్యుల మధ్య
గుర్తొక్కటాయే పరుడాని గురుడాని తెలిసితే ఎరుక నిత్యమాయే ఏమీ లేదా ఏ మంగళం మంగళం.
గురుదేవా మంగళం మంగళం భవ మంగళం మంగళం. అదే కదా దాని
గురువు శిష్యుడు అయిపోయాడు, శిష్యుడు గురువు అది ఇక్కడ బాబు.
మరి ఇప్పుడు
నువ్వు పక్కకు రా గౌరీ.
కదండి, మేమేమో మా గురుగారు గురుగారు చూసుకుంటాం మిమ్మల్ని.
కళ్యాణమస్తు కళ్యాణమస్తు కళ్యాణమస్తు. ఉత్తమ వధువు ప్రాప్తి సిద్ధిరస్తు.
ఎంతో అదృష్టం ఉంది.
కదిలి పట్ల తీసుకుంటారు. అస్మాకం మమ జాతక వశాత్తు ఆపాదిత కుజదోష నివారణ సిద్ధ్యర్థం యథాశక్తి దక్షిణ సహిత యావనానం సద్గురు యావనానం దానం సద్గురు సంప్రదతే తుభ్యం నమః. ఉంచు చెప్తాను మీకు నిమిషం ఆగు. మూడు పొట్లం తీసుకో. మళ్ళా అందులో పెట్టు. మమ జాతక వశాత్తు ఆపాదిత జన్మలగ్న తులాలగ్న స్థిత రాహుగ్రహ దోష పరిహార సిద్ధ్యర్థం యథాశక్తి దక్షిణ సహిత మాసధాన్యం దానం సద్గురు సంప్రదతే తుభ్యం. జయ సద్గురు మహారాజ్ की జయ. జయ సద్గురు మహారాజ్ की జయ. సంతోషం ఈరోజు ఈరోజు మా గురువు గారైనటువంటి శ్రీ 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 కాటూరి వీరభద్రానంద రాజయోగి వారు, పెద్దకెళ్ళేపల్లి గ్రామం, కృష్ణా జిల్లా, వారి దగ్గర 1991 సంవత్సరంలో నేను మంత్రోపదేశం తీసుకొని దీక్ష తీసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గురువుగారి యొక్క సూచనల మేరకు వారు ఇచ్చినటువంటి అనుభవం మేరకు నేను ఈ పీఠాన్ని స్థాపించి నడుపుకోవడం జరుగుతూ ఉంది నేటి వరకు కూడా. వారి పరమపదం పొందిన తర్వాత వారిని భౌతికంగా మనం చూసుకునే ఉద్దేశంతో వారి యొక్క శిలా విగ్రహం వేయించుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనం కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. అయితే ఈ రోజున సంతోషం ఏంటంటే గత ఇన్ని సంవత్సరాల తర్వాత మరలా మన పీఠానికి మా గురువుగారు వచ్చినంత ఆనందం అయింది. ఎందుకంటే మా గురువుగారి యొక్క ఏకైక పుత్ర సంతానం పూర్ణచంద్రరావు గారు, కాటూరి పూర్ణచంద్రరావు గారు, వారి యొక్క సతీమణి సుజాతమ్మ గారితో వారి యొక్క పిల్లలు వినయి, అలాగే అమ్మాయి ధరణి మాతకు ధ్యానమస్కరణ పాట రాసి గురువుగారికి అంకితించాం అప్పట్లో. ఆ ధరణి పేరు మళ్ళీ వాళ్ళ ఇంట్లో వచ్చింది. వారిద్దరు సంతానం, వారిద్దరు పిల్లలతో కలిసి ఈ రోజున మన పీఠానికి వచ్చారు అంటే మళ్ళీ మా గురువుగారే మన పీఠానికి వచ్చారు అన్నంత ఆనందంగా అవుతుంది. పొద్దు నుంచి కూడా సంతోషం ఎక్కువైపోయింది, అందుకే మాట కూడా తడబడుతుంది. ఈ సంతోషాన్ని ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువగా ఉండాలని మనం అందరం కోరుకుంటున్నాం. వారు మన పీఠాన్ని ఇప్పుడు చూశారు కాబట్టి ఇక్కడి నుంచి వారికి వీలు కుదిరినప్పుడల్లా మీరు కూడా ఇటు రండి. వారికి వీలు కుదిరినప్పుడల్లా మన పీఠాన్ని దయచేయాల్సిందిగా వారు సభాపక్షంగా వారిద్దరిని కూడా మనం మా శిష్యులందరి తరఫున కూడా నేను వారిని ఇన్వైట్ చేస్తున్నాను. ఈ పీఠం ఉన్నంతకాలం, వారు ఉన్నంతకాలం కూడా మన పీఠానికి దర్శనానికి రావాలని, వస్తూ ఉండాలని, వారిని మన గురువు గారితో సమానంగా చూసే భాగ్యంగా మనకు కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మా గురువుగారు ఆశీస్సులు ఉంటే తప్పకుండా అది నెరవేరుతుంది. మా గురువుగారి అనుగ్రహంతో ఈ రోజున వారు ఇక్కడికి రావడం కూడా జరిగింది. మరి ఈ మూలంగా అందరికీ కూడా నా యొక్క మనస్ఫూర్తికరమైనటువంటి విషయాన్ని మేము ముందుంచాను. మా శిష్యులందరూ కూడా మా గురువుగారి కుటుంబం పట్ల ఎప్పుడు విశ్వాసపాత్రులుగా ఉంటారని నేను వారికి కూడా తెలియజేస్తున్నాను. జై సద్గురు మహారాజ్ కి, సద్గురు మహారాజ్ కి జై, సద్గురు మహారాజ్ కి జై.
ఇదేనా?
ఏం బాగా వస్తుంది, మీరు వస్తారు వచ్చినాక అప్పటికప్పుడు అన్నారు గురుగారు, ఇంట్లో అమ్మవారికి కట్టిందే ఈ మడత నేను ఇలా ఉందని అందుకని కూర్చుని మళ్ళీ మీ అబ్బాయి పెళ్ళికి అందరూ వచ్చేస్తాం.
మా శిష్యులందరికీ మా గురువుగారి తరపున, మా గురువుగారు అబ్బాయి, మా గురువుగారు అంటే గురుగీత ఏం చెప్తుందంటే గురువు, గురు సోదరులు, గురు పుత్రుడు, గురుపత్ని వీళ్ళందరూ కూడా గురువులతో సమానంగా గౌరవించాలని చెప్పి గురుగీత చెప్తా ఉంది. అందులో భాగంగా
మనోళ్ళు కూడా గురుగారితో పిల్లలు
సమానం. అందుకని మన గురువు గారి రూపంగా ఉన్నటువంటి పూర్ణచంద్రరావు మా అన్నయ్యని మా పిల్లలందరికీ ఆయన సంతోషాన్ని అనుభవించవలసిందిగా కోరుతున్నాను నేను. ఆయన ఒక రెండు మాటలు
గౌరీ కవర్ ఏది?
ఆయన
వెంకటలక్ష్మి మాట్లాడు.
ఆయన యొక్క అనుభవాలతో మీరు ఇంతవరకు ఎదిగారు, ఇంకా ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాను. మీరు అన్నట్టుగా మేము ఇంకా ప్రతి సంవత్సరం ఏదో ఒక సంక్రాంతికి ఏదో టైంలో వస్తాం. కానీ దసరాకి రావచ్చు, కానీ దసరా టైంలో అక్కడ మాకు కూడా అమ్మవారి పూజ జరుగుతుంది. కొంచెం అక్కడ పూజ చేయవలసిన పరిస్థితి ఒకటి ఉన్నది. అందుకని వీలైతే సంక్రాంతికి వచ్చే ఏర్పాటు చేసుకుంటాం. ప్రతి సంక్రాంతికి ఇక్కడికి వచ్చే ఏర్పాటు చేస్తాం. కంపల్సరిగా ఈ యొక్క పీఠాన్ని
ప్రతి సంక్రాంతి కాదు, ప్రతిరోజు వచ్చినా చేద్దాం.
అది ఇంకా మీరు ఇక్కడ బాంధవ్యాన్ని కలిపితే ఇంకా
అలాగే.
నా యొక్క ఉద్దేశం ఏంటంటే వాళ్ళిద్దరు బరువు బాధ్యతలు అవుతారు. తర్వాత వీలైతే ఆయన ఆశీస్సులు ఉంటే మేము కూడా ఇక్కడే.
చాలా సంతోషం అండి,
అది
మాకు ఆనందం అండి.
అమ్మ మీరు
నేనేం చెప్పను, చాలా బాగా మాట్లాడారండి.
మేము చెప్పిన మాటే
మీరు మాట్లాడారు,
మీరు మాట్లాడాలండి, ఏదో ఒకటి కూడా చెప్పాలి మాకు.
నాకు ఆనందంగా ఉందండి పొద్దున్న నుంచి.
ఆవిడ ఎట్లా వ్యక్తపరచాలో అర్థం కాలేదు.
పొద్దున్న నుంచి మాత్రం చాలా బాగా మాట్లాడారండి.
మాకు అదే తృప్తి, అది చాలండి మాకు.
మాలో కలిసిపోయారు, చాలా బాగా మాట్లాడారు.
అమ్మ నల్లెక్క మాట్లాడతావా?
మనం చూసే చేసిన పూజ గట్రా అన్నీ ఎలా ఉన్నాయో అడగండి.
ఏనమ్మా చెప్పు, ఏదో చెప్పు.
వినయ్ కుమార్ గారు చెప్పాలండి.
తాతయ్య గారి గురించి, మన గురుగారి గురించి ఏదో చెప్పు.
అంటే మా తాతయ్య నేను చూడలేదు. మా అందరూ చెప్తే వినడం తప్ప ఎప్పుడు నేను చూడలేదు. నేను నాకు ఊహ తెలిసి నాకు తెలియదు. అందరు చెప్తే వినడం తప్ప ఎప్పుడూ చూడలేదు. కానీ ఇక్కడ ఉన్నారని చెప్పి తెలిసిన తర్వాత నాన్న అన్నట్టు తప్పకుండా ప్రతి సంక్రాంతికి వస్తాం.
ఇక్కడ ఉన్నారు. రావాలి రావాలి.
రావాలని అనిపించేసింది అంతే.
మాకు ఆనందం
మాకు నిజంగా ఇక్కడ ఉన్నట్టే ఉంది. ఆయన ఉన్నారు ఇక్కడ, ఇక్కడే ఉన్నారు.
మేము మళ్ళీ గురువు గారిని చూసినట్టు అనిపిస్తుంది మీరు వస్తే.
ఈ రోజు నిజంగా మాకు అలా ఉందండి, చూసినట్టే ఉంది.
మరి అలాగే
చూడలేకపోయామని బాధపడ్డామండి మేము.
మీ ప్రేమ
ఒక్కొక్క
కానీ ఈ రోజు ఆ బాధ పోయిందండి మాకు.
అండి, మీ ప్రేమ మీ మా మంచి అనిపించింది, మనసు ఆనందంగా ఉంది మీ అందరిది.
కాదు, ఎలాగున్నారంటావా అనుకునేవాడు అలా చూస్తుంది. ఏంటండి ఇక్కడ
మేము ఎప్పుడూ అక్కడే చూసాం కానీ నిజంగా ప్రత్యక్షంగా చూసినట్టు
ఇక్కడ ప్రత్యక్షంగా
పొద్దున్న నుంచి అదే అంటున్నామండి.
ఉందండి.
ఒక ఆనందంగా ఉందండి.
పొద్దున్న నుంచి గురుగారిని చూసినట్టే ఉందని ఉంటుందండి అనిపించింది.
మా గురువు గారికి ఎంత ఆనందమో ఎప్పటి నుంచి చెప్తానే ఉన్నారు.
ఎప్పుడు నుంచో వారం 10 రోజులు బట్టి వస్తున్నారు.
చెప్తారు అలాగే
పాట పాడితే చాలా గురుగారు అలా పాటలు పాడుతూనే ఉంటారు.
ఎంత ఇష్టమా గురుగారు పాట అంటే పాట, గురుగారు పాట పాడదాము లేచి వేసేస్తారు గురుగారు వెంటనే.
అలా పాట పాడినప్పుడల్లా అలా కళ్ళ నీళ్ళు వచ్చేస్తుంటాయి.
ఆయన గురుగారిని అంత అలా స్మరణ చేసుకుంటారండి.
ప్రేమ ప్రేమ అలాగంటే
చాలా ఆనందం.
గురు శిష్యులు ప్రేమ అంటే ఎవరో వెలకట్టలేదండి అది.
తల్లి ప్రేమ అన్నా తక్కువ.
చాలా సంతోషం. హరి ఓం, శుభం భూయాత్.